elinati shani ఎవరెవరిపైన ప్రభావం చూపిస్తుందా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. elinati shani అనేటువంటిది రాశి ఫలాలను ఆధారంగా చేసుకొని వచ్చేటువంటిది. జన్మలగ్నాన్ని ఆధారంగా చేసుకొని elinati shani అనేటువంటిది ఉండదు. జాతక పరిశీలన చేసే సమయంలో జన్మలగ్నాన్ని మాత్రమే మనము తీసుకోవడం జరుగుతుంది. కానీ రాశి ఫలాలను లెక్కించే సమయంలో చంద్రస్థానాన్ని ఆధారంగా చేసుకొని ఈ elinati శనిని మనము గుర్తించడం జరుగుతుంది. ఒక వ్యక్తి జన్మించినప్పుడు లగ్నం నుండి, చంద్రస్థానం నుండి, రవి స్థానం నుండి జాతక కుండలిని లెక్కించాలని చెప్పడం జరిగింది. రవి స్థానం నుంచి లెక్కించడం చాలా తక్కువగా ఉంటుంది. ఎవరైనా శిశువు జన్మించగానే మొదట లగ్నాన్ని ఆధారంగా చేసుకుని లెక్కించడం జరుగుతూ ఉంటుంది. పేరుకు వచ్చేటువంటి నక్షత్రము, నక్షత్రం ఉన్నటువంటి రాశిని ఆధారంగా చేసుకొని రాశి ఫలాలు చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. దీనికి గల కారణం ఏమిటంటే అతి సులభమైనటువంటిది. పేరుకున్నటువంటి మొదటి అక్షరాన్ని తీసుకొని నక్షత్రాన్ని గుర్తించడం, తర్వాత రాశిని గుర్తించడం, రాశి ఫలాలు అలా ఉంది. ఈ రాశి ఫలాలు అనేటువంటిది కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతూనే వస్తుంది. పూర్తిగా రాశి ఫలాల మీదనే ఆధారపడాల్సినటువంటి అవసరం ఉండదు. రాశి ఫలాలు ఒక భాగం. గోచార రీత్యా జరిగేటువంటి ఫలితాలలో రాశి ఫలాలు ఒక భాగం మాత్రమే. కానీ దానిపైన ఎక్కువ మంది మొగ్గు చూపించడము, దీని వలన రాశి ఫలాలలో వచ్చేటువంటి ఫలితాలను చూసేసి ఎక్కువగా ఆందోళన చెందడం అనేటువంటిది జరుగుతూ వస్తుంది. గోచార రీత్యా రాశి ఫలాలనే లెక్కిస్తారని మీరు అనుకుంటున్నారు. కానీ గోచార రీత్యా లగ్నాన్ని ఆధారంగా చేసుకొని లెక్కించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. జన్మించిన సమయంలో లగ్నం నుంచే లెక్కిస్తారు. అప్పుడు చంద్రస్థానం నుంచి లెక్కించడం చాలా తక్కువ మంది. మరి ఇప్పుడు చంద్రస్థానాన్ని ఎందుకు తీసుకుంటున్నారు అనేటువంటిది కూడా మనము వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. అలాగని రాశి ఫలాలు పని చేయవా అంటే పని చేస్తాయి, కొంత భాగం పని చేస్తాయి. elinati shani అనేటువంటిది కేవలము శనిశ్చరుడు మీకు జన్మ స్థానంలో అంటే మీ యొక్క జన్మ రాశికి 12వ స్థానం, 1వ స్థానం, 2వ స్థానంలో ఉన్నట్లయితే elinati శనిగా మనము చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే శనిశ్చరుడు కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో శనిశ్చరుడు ఉండడం వలన ఇప్పుడు మనం ఏమంటున్నామంటే 12వ రాశి అయినటువంటి మకరం వాళ్లకు elinati shani ఉంటుంది, తర్వాత కుంభరాశి వారికి elinati shani ఉంటుంది. అలాగే మీనరాశి అంటే మీనరాశి వారికి 12వ స్థానం వారికి కూడా elinati shani అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఎవరికి శని ఎక్కడైతే ఉంటాడో ఆ స్థానము, ఆయనకున్నటువంటి ముందు స్థానము, తర్వాత స్థానాన్ని elinati శనిగా గుర్తిస్తారు. ఒక్కో రాశిలో శనిశ్చరుడు 2.5 సంవత్సరం ఉంటాడు. చాలా నిదానంగా ఈయన కదులుతూ ఉంటాడు.
ప్రస్తుతము మనము గుర్తించినట్లయితే మార్చి 29 తర్వాత శనైశ్వరుడు మీనరాశిలోకి ప్రవేశిస్తారు. ఇంతవరకు మీనరాశి వారికి 12వ స్థానంలో ఉన్నారు. ఇప్పుడు మీనరాశి వారికి 1వ స్థానంలోకి వస్తారు. కుంభరాశి వారికి ఇంతవరకు 1వ స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు 2వ స్థానంలోకి వెళ్ళిపోతాడు. మకర రాశి వారికి ఇంతవరకు 2వ స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు పూర్తిగా మకర రాశి వారికి elinati shani అనేటువంటిది తొలగిపోతుంది. కుంభరాశి వారికి 2వ స్థానంలోనే ఉంటాడు. ఇది 2.5 సంవత్సరం జరుగుతుంది. ఇక మకర రాశి వారికి elinati shani పోయింది కదా, ఇంకా కొత్తగా వచ్చేటువంటి రాశి ఎవరిదంటే మేషరాశి. మేషరాశి వారికి elinati shani అనేటువంటిది 12వ స్థానంలో ప్రారంభం. elinati shani ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది కలిగించేటువంటిది కాదు. మీ రాశి మీనరాశి అయినా, మేషరాశి అయినా, కుంభరాశి అయినా మీకు లగ్నాధిపతి ఉంటాడు. మకర లగ్నం కానీ, కుంభ లగ్నం కానీ, కన్యా లగ్నం కానీ, మిథున లగ్నం కానీ, తులా లగ్నం కానీ, వృషభ లగ్నం కానీ, ఈ 6 లగ్నాలకు శుభుడు శనిచరుడు. లగ్న శుభులని మనం లెక్క కడతాం. ఇక్కడ 2 జట్లుగా మనము విడదీయాల్సి ఉంది. ఒకటి శనిచరుని సంబంధించిన ఒక జట్టు, గురువుకు సంబంధించినటువంటి జట్టు ఒక జట్టు. శనిచరుని జట్టులో శనిచరుడు, శుక్రుడు, బుధుడు, రాహు ఉంటారు. గురువుకు సంబంధించినటువంటి జట్టులో గురువు, కుజుడు, కేతువు ఉంటారు. గురువుకు సంబంధించినటువంటి లగ్నాలు వచ్చినప్పుడు, కుజుని సంబంధించిన లగ్నాలు వచ్చినప్పుడు శనిచరుడు, శుక్రుడు, బుధుడు, రాహువు పాపులవుతారు. బుధునికి సంబంధించిన లగ్నం వచ్చినప్పుడు, శనిచరునికి సంబంధించిన లగ్నం వచ్చినప్పుడు, శుక్రునికి సంబంధించిన లగ్నం వచ్చినప్పుడు వీళ్ళు అందరూ శుభులవుతారు. అప్పుడు పాపులు గురువు, కుజుడు, కేతు అవుతారు. ఇక రవిచంద్రుల గురించి శనిచరునికి సంబంధించిన జట్టులో ఉన్న లగ్నాలకు రవిచంద్రులు 4, 5, 9, 10 స్థానాలలో ఉన్నట్లయితే వాళ్ళు శుభులు, లేకపోతే పాపులు. అదేవిధంగా గురువుకు సంబంధించిన జట్టులో ఉన్న గ్రహ లగ్నాలకు 4, 5, 9, 10 స్థానాలలో చంద్రుడు, రవి ఎవరైతే ఉంటారో వారు శుభులవుతారు, మిగతా వాళ్ళు పాపులు అవుతారు. మకర, కుంభ, తుల, వృషభ, కన్య, మిథున ఈ లగ్నాలకు శనిశ్చరుడు శుభుడు కాబట్టి ఈ లగ్న జాతులను శనైశ్వరుడు బాధించడు. శుభుడు ఎప్పుడు కూడా మంచి చేయాలనే కోరుకుంటూ ఉంటాడు. అంతగా ప్రభావం ఉంటే వారి యొక్క కర్మఫలం చేత కొంత మాత్రమే ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటిది. ఇక రెండవ విషయం మేషరాశి. మేషరాశి వారు 12వ స్థానంలో శనైశ్వరుడు వస్తున్నాడు కదా, మా పరిస్థితి ఎలా ఉంటుంది ఏలినాటి శని అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవేళ మేషరాశి వారికి ఈ 6 లగ్నాలలో ఏదైనా ఒక లగ్న జాతకులైతే మాత్రము వారికి ఆ ప్రభావం తక్కువగా ఉంటుంది. అంటే మిగతా లగ్న జాతకులకు ఎటువంటి ప్రభావం ఉంటుంది అంటే 12వ స్థానం ఎప్పటికి కూడా కొంత మాత్రమే ప్రభావం చూపిస్తూ ఉంటుంది శనైశ్వరుడు. 1వ స్థానంలో ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. 2వ స్థానం వచ్చేటప్పటికి కొద్దిగా తగ్గుతూ రావడం జరుగుతుంది. అందువలన ఇక్కడ మేషరాశి వాళ్ళు అంతగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక మీనరాశి వారికి 1వ స్థానంలోకి ఏలినాటి శని రావడం జరుగుతుంది కాబట్టి వీరికి సంబంధించి దోష పరిహారాలు చేసుకోవచ్చు. ఇక శనేశ్వరునికి సంబంధించినటువంటి దోష పరిహారాలు ఏమిటి? వెంటనే నువ్వులను దానం చేయండి అని చెబుతూ ఉంటారు. మీ జాతకరీత్యా లగ్నానికి శనేశ్వరుడు శుభుడైతే నువ్వులను దానం చేయకూడదు, ధాన్యాన్ని దానం చేయకూడదు, వస్త్రాన్ని దానం చేయకూడదు. ఎప్పుడైతే వారు పాపులవుతారో అప్పుడు దానం చేయాల్సి ఉంటుంది. లగ్నానికి శుభులైనా పాపులైనా కూడా ఈ యొక్క శనేశ్వరునికి సంబంధించినటువంటి ఈ ప్రభావం తగ్గాలి అంటే ఏం చేయాలని అంటే తైలాభిషేకం చేయించండి. ఉదాహరణకు శనేశ్వరునికి సంబంధించినటువంటి ఆలయాలలో విశేషంగా పూజలు నిర్వహిస్తూ ఉన్నట్లయితే శనివారం రోజున అక్కడ మీరు పాల్గొనవచ్చు. అది మీరు ఒక నెలక లేకపోతే సంవత్సరంకి ఒకసారి అనేటువంటిది మీరు నిర్ణయించుకోవచ్చు. రెగ్యులర్గా మీకు దగ్గరగా ఉంటే నెల నెలా పాల్గొంటే చాలా మంచిది. లేదు ప్రతి శనివారము మీ యొక్క దగ్గరలో ఉన్న ఆలయంలోకి వెళ్ళి నవగ్రహాల దగ్గర శనేశ్వరునికి తైలాభిషేకం చేసినట్లయితే, అంటే నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తే అక్కడ కూడా మీకు ఆటంకాలు అనేటువంటివి, శనేశ్వరునికి సంబంధించినటువంటి బాధలు అనేటువంటివి తగ్గిపోతూ ఉంటాయి. శనేశ్వరుడు బాధిస్తున్నాడని అంటే కర్మానుసారమే చేస్తాడు, కానీ కర్మానుసారంగానే గ్రహాలన్నీ కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అందుకోసము మీరు ఏం చేయొచ్చు అని అంటే ఈ ఏలినాటి శని ప్రారంభం కాగానే రుద్రహోమం అనేటువంటిది చేయించుకోండి, లేదా నవగ్రహ శాంతి హోమం చేయించుకోండి. దీనివల్ల ఏమవుతుందని అంటే నవగ్రహ శాంతి హోమం అనేటువంటిది అన్ని గ్రహాలను మనము శాంతింప చేయవచ్చు. అదే విధంగానే రుద్రహోమం అనేటువంటిది మనకు సుపీరియర్ అంటారు.
ఆ పరమేశ్వరుడి యొక్క అనుజ్ఞలోనే అన్ని గ్రహాలు ఉంటాయి. ఆ పరమేశ్వరునికి మనము హోమం చేయించినట్లయితే తప్పకుండా శనీశ్వరుని ద్వారా మనను బాధించే సమస్యలు ఏవి ఉండవు. రుద్రహోమము 7.5 సంవత్సరము శనైశ్వరుడు అంటే సంవత్సరానికి ఒకసారి మీరు రుద్రహోమం చేయించవచ్చు. రుద్రహోమం అనగానే మీరు అందరూ అనుకుంటుంటారు వేలు వేలు పెట్టేసి హోమాలు ఎలా చేయిస్తాము అని. మీరు బాగా గమనించినట్లయితే శ్రీశైలం జ్యోతిర్లింగము మరియు శక్తిపీఠం, లింగ శక్తిపీఠమైన పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో నిత్యము హోమం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా మందికి తెలియదు. రుద్రాభిషేకం వరకు చేయిస్తారు. రుద్రాభిషేకం కూడా చక్కగా చాలా ముఖ్యమైనది. అదే విధంగానే అదే దేవస్థానంలో హోమం చేయించుకోవచ్చు. 1500 అవుతుందండి టికెట్ కడితే. భార్యాభర్తలు కలిపి ఒక టికెట్. 10 సంవత్సరాల లోపల పిల్లలు ఉంటే కనుక మీ దగ్గర కూర్చోబెట్టుకోవచ్చు. లేదా పెళ్లి కాని పిల్లలకు హోమం చేయించాలి అని అంటే జాతకరీత్యా సింగిల్ గానే టికెట్ తీసుకోవాలి, అమ్మాయి అయినా అబ్బాయి కానీ. ఆ వివరాలన్నీ మీరు దేవస్థానం సంబంధించిన వెబ్సైట్కి వెళ్తే కనుక మీకు పూర్తి వివరాలు వస్తాయి. సంవత్సరానికి ఒక్కసారి మీరు రుద్రహోమం చేయిస్తూ ఉన్నట్లయితే ఎటువంటి గ్రహ ప్రభావం మీ మీద ఉండదు. ఏలినాటి శని రాగానే శనైశ్వరుని మాత్రం టార్గెట్ చేస్తున్నారు. శనైశ్వరుని సంబంధించే బాధపడుతుంటారేమనుకుంటారు, కానీ మిగతా గ్రహాల ప్రభావం అనేటువంటిది మీకు కనిపించడం లేదు. ఎందుకనంటే ఏలినాటి శని గురించి ఆ విధంగా ప్రచారం జరుగుతుంది. మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎంత ఉంటుంది, అవి మీ మీద ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నాయి అనేటువంటిది మీరు గుర్తించడం లేదు. మరి ఈ గ్రహ ప్రభావం అనేటువంటిది తెలియకుండా ఏలినాటి శని అంటే కేవలం శనైశ్వరుని మీదనే మనము మొత్తం భారం మోపడం అనేటువంటిది మూర్ఖత్వం. అది మనం తెలుసుకొని చేయాలి. అంటే మనం ఆ విధంగా శనైశ్వరుని మీదనే తప్పును మనం మోపకూడదు, మనం బాధిస్తాడని అనుకోకూడదు. ప్రతి ఒక్కరు కూడా జన్మతః ఉన్నటువంటి గ్రహ దోషాలను కూడా తొలగించుకోవడానికి రుద్రహోమం పనిచేస్తుంది. ఇక నవగ్రహ శాంతి హోమం చేయించుకోవాలని అంటే దాదాపుగా ఇక్కడ ఉండదు, కానీ మీ హైదరాబాద్లో స్కందగిరి టెంపుల్ ఉంది, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. అక్కడ నవగ్రహ శాంతి హోమం తక్కువలో చేస్తారు, ప్రతిరోజు చేస్తారు అనేటువంటిది ఉంది. మీరు అక్కడ ఎంక్వైరీ చేసేసి అక్కడ కూడా మీరు హోమం చేయించు, నవగ్రహ శాంతి హోమం. ఇలాగ మీరు ఈ రుద్రహోమం, నవగ్రహ శాంతి హోమం జరిపించినట్లయితే మాత్రము తప్పకుండా ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది చాలా వరకు మీ మీద అస్సలు ఉండదని చెప్పవచ్చు. ఒకవేళ శనైశ్వరుడు లగ్న పాపి అయినట్లయితే మాత్రము వీటితో పాటి అంటే ఈ యొక్క హోమాలతో పాటి నువ్వులను, నల్లని వస్త్రాన్ని దానం చేయవచ్చు. లగ్న పాపి అయినప్పుడు మాత్రమే ఈ విధంగా చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని ఆందోళన చెందకుండా సరైనటువంటి పద్ధతిలో ఆ పరమేశ్వరుణ్ణి నిత్యము స్మరిస్తూ ఉంటే ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఆటంకాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు.